హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమిళ చూశారు కదా, మీకు చూడంగానే అర్థమై ఉంటుంది. So Indian to 2-in-1 toilet అనమాట. సో ఈ వెస్ట్రన్ కమోడ్ 2-in-1 commode అంటే ఏంటి అనేది, అలాగే అసలు మామూలు కమోడ్కి ఈ 2-in-1 కమోడ్కి డిఫరెన్స్ ఏంటి, అలాగే చాలా చోట్ల ఇండియన్ టాయిలెట్ని అలాగే షూట్ కానీ అలాగే మామూలు వెస్ట్రన్ కమోడ్గా మార్చినప్పుడు నీళ్ళు అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. సో బయటికి వెళ్ళి చాంబర్స్ చూస్తే అవి ఫ్రీగానే ఉంటాయి, కానీ ఇక్కడ ఫ్లో అనేది అంటే మనం ఫ్లష్ కొడితే ఫ్లష్ అవ్వకుండా ఉండడం, లెవెల్ అనేది పెరిగిపోవడం. సో ఏంటి దాని కారణాలు ఏంటి, సో పర్ఫెక్ట్ ఇన్స్టాలేషన్ ఎలా అనేది ఈ వీడియోలో మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి కాదండి, చాలామంది సీనియర్లు కూడా ఈ విషయంలో అయితే తప్పు చేస్తున్నారు. సో మీకు అది ఎలా పర్ఫెక్ట్గా పద్ధతిగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు ఎప్పుడు అడుగుతూ ఉంటానుగా, రిక్వెస్ట్ అనుకోండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మనకి ఇండియన్ టాయిలెట్ని అలాగే గట్టుని మొత్తం లెవెల్గా అయితే తీసేయాలండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే, సో మనకి ఈ బేషన్ తీసినప్పుడు
పీ ట్రాప్ అనేది ఉంచేస్తానండి. ఆ పీ ట్రాప్ మీద పైపు పెట్టి
దాని మీద షూట్లు కానీ వెస్ట్రన్ కమోడ్ కానీ ఇన్స్టాల్ చేసేస్తున్నారు. దానివల్ల ఫ్యూచర్లో ఏమవుతుందంటే వాటర్ అనేది ఫ్లో అవ్వదు, కింద పీటర్ అవుతుంది, అలాగే పైన వెస్ట్రన్ కమోడ్లో కూడా ఎక్స్ట్రా ఉంటుంది. ఏమవుతుంది, ఎయిర్ అనేది బ్లాక్ అయిపోతుందన్నమాట. దానివల్ల ఈ ఫ్లష్ కొట్టినా కానీ ఫ్లష్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరీగా కూడా చెప్తున్నానండి, పీ డ్రాప్ అయితే తీసేయాలి, ఉంచకూడదు. చాలామంది సీనియర్లు కూడా ఇదే పొరపాటు చేస్తున్నారు. నాకు చాలామంది కంప్లైంట్లు వస్తూ ఉంటాయి, ఏంటి చూస్తే కింద పీ డ్రాప్ పైన షూట్లు బిగించి ఉంటున్నాయి అనమాట. ఎలా ఫ్లో అవుద్ది, అవ్వదు. సో ఖచ్చితంగా పీ డ్రాప్ అయితే తొలగించాలండి. ఆ పీ డ్రాప్ ప్లేస్లో మనం కొత్తగా డ్రైన్ ప్లంబింగ్ ఎలా చేస్తాం, వెస్ట్రన్ కమోడ్కి ఎల్బెన్ వాడతాం. సో ఇక్కడ కూడా అలా చేయాలి. సో దానికి సంబంధించిన సామాన్లు అనమాట. ఒక 2 నెలలు 4 పైపు తెచ్చుకున్నాం, అలాగే 4 ఎల్బెండ్ ఒకటి, అలాగే 2.5 ఎల్బెండ్ ఒకటి, ఒక నాన్ ట్రాప్, 2.5 కప్లింగు, అలాగే ఒక స్టీల్ ప్లేటు, 2 ఎంసీల్ బాటిల్, ఎంసీల్ బాక్సులు అనమాట తెచ్చుకున్నాం. ఎక్స్ట్రా తెచ్చుకోండి బెస్ట్, ఎందుకంటే ఈ పాత ఫోన్ అనేది పట్టొచ్చు లేదా మళ్ళీ రిటర్న్ ఇచ్చుకోవచ్చు కావాలంటే. చూసారు కదా, పీ డ్రాప్ అయితే ఖచ్చితంగా తీసేసామండి. సో ఇక్కడైతే మనకి స్టోన్ పైపులు అంటే మట్టి పైపులు అంటారు, కొన్ని చోట్ల కొండ పైపులు కూడా అంటారు, స్టోన్ వేర్ పైపు కూడా అంటారు. సో దాంట్లో ఇక్కడ మనకి సాకెట్ అనమాట. పైపులు అనేది ఈ మట్టి పైపులు 2 అడుగులు మాత్రమే ఉంటాయి, దానికి ఒక సాకెట్ ఉంటుంది, దాని తలగా కూడా అంటాం. సో దాంట్లో మనం ఇప్పుడు ఈ పీవీసీ పైపుని అయితే ఇన్స్టాల్ చేయాలి. ఇక్కడ వేస్ట్ వాటర్ చూసారు కదా, మధ్యలో ఉంది, దాన్ని చివరికి లాగించాలి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గ్రౌండ్లో పీ ట్రాప్ అయితే వేశారు, దాంట్లో ఎలా కలిపిందో కూడా మీకు చెప్తాను. సో ఇలాగ మట్టి పైపులు ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు చూడండి, ఇలా ట్యాప్ కట్ చేసుకొని దాన్ని అవసరమైతే కొంచెం వేడి చేసుకుంటే ఏమవుతుందంటే పైపులో ఫ్రీగా లోనికి వెళ్ళిపోద్ది అనమాట.
మనం పైన ట్యాప్ కింద ఎక్కువ ఉంటాం, పైన తక్కువ ఉండటం వల్ల ఫ్రీగా వెళ్ళిపోద్ది. కొంచెం వెచ్చబెడితే ఇంకా లోనకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా ఖచ్చితంగా మనకి ఇండియన్ తీసేసి మనం పీ డ్రాప్ కూడా తొలగించి అప్పుడు మనం షూట్ కానీ అలాగే ఇండియన్ వేరే ఏ షూ వెస్టర్న్ కమోడ్ కానీ ఇన్స్టాల్ చేసుకొని ఇలా ఎల్బెన్ పెట్టుకోవాలండి. దాని మీద మనం ఇన్స్టాల్ చేసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది వర్క్ అనేది. సో దరిద్రం అనమాట. పీ డ్రాప్ ఉంచేసి మనం అలాగా మళ్ళీ ఈ ఎస్టాప్లో అంటే ఈ వెస్టర్న్ కమోడ్లో కూడా ఎస్టాప్ ఉంటుంది. సో చూశారు కదా, ఆ జాయింట్ అనేది ఒండ్రు, ఒక క్లాత్ ఒండ్రులో నానబెట్టి దాని చుట్టూ చుట్టి మళ్ళీ ఇంకో క్లాత్ వేసుకుంటే బెస్ట్ అనమాట. అలా చుట్టూరు పైన కింద చుడితే ఇక నో లీకేజ్ అనమాట, జాయింట్ అనేది ఫిక్స్ అయిపోద్ది. ఇక
ఇక్కడ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది చాలా వాల్యుబుల్ అండి. ఇదైతే లైఫ్ లాంగ్ మీరు గుర్తుపెట్టుకోవాలి.
అలాగే ఇక్కడ జాయింట్ చేసినప్పుడు కూడా చుట్టూరు చక్కగా జిగురు సౌండ్ చూసారా, అలా టాకాలు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనం రబ్బీస్ వేసుకొని ఒక పైపు ముక్క అయితే పెట్టుకోవాలి. ఎలబెన్లోంచి ఒక ఉన్నదానికన్నా ఒక అరంగులు ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మనకి తక్కువ అవ్వకూడదు. ఈ కమోడ్ అయితే 3 అంగుళాలు కావాల్సి వస్తుంది ఫ్లోర్ మీద నుంచి. అలాగే ఇక్కడ చూడండి, మనకి పీ డ్రాప్ వచ్చింది. ఈ పీ డ్రాప్లో నుంచి మనం 2.5 పైపు బెండ్ వేసామన్నమాట మూల ఆండ్రా పైపు ఇక్కడ వాళ్ళ. దాని కారణం ఏంటంటే మయ్యాన్ని పీ డ్రాప్ ఉంది, దాన్ని తీయడం అంటే కష్టం, లోనకు ఉందన్నమాట. ఇంకా ఇంచుమించు ఒక 15 అంగుళాలకి కిందకు ఉంది. దానివల్ల ఏం చేస్తున్నామంటే ఆ చివరన మనం ఇక్కడ పీ డ్రాప్ ఉంది కాబట్టి ఆ కార్నర్లో బెండ్ అయితే వాడుకోవాలి, మళ్ళీ నాన్ డ్రాప్ అయితే వాడకూడదండి. వాడుకోవచ్చు కానీ అప్ స్టేర్లో నాన్ డ్రాప్ ఉండి కింద పీ డ్రాప్ ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో కిందే మనకి నాన్ డ్రాప్ నుంచి పీ డ్రాప్లో జంప్ చేయించకూడదు ఎప్పుడు కూడా. నాన్ డ్రాప్ నుంచి నాన్ డ్రాప్ జంప్ చేయించకూడదు, నాలో పీ డ్రాప్లో జంప్ చేయించకూడదు, పీ డ్రాప్లో నుంచి పీ డ్రాప్ కూడా జంప్ చేయించకూడదు అనమాట. అలా చేస్తే వాటర్ స్ట్రక్ అయిపోతాయి, కాదనమాట. సో మిషన్తో కట్ చేసుకోవాలి. మనకి 2.5 ఎంతైతే హోల్ ఉందో ఆ హోల్ చేసుకొని దాంట్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ బిట్ అయితే నేను కొంచెం బయటికి వెళ్ళానండి, దానివల్ల చేయలేకపోయా. సో 2 in 1 commode అని చెప్పాను కదా, ఇక్కడ పెద్దవాళ్ళు బాగా వృద్ధులకి పనిచేస్తుంది, అలాగే చిన్న పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అనమాట. అందుకే దీన్ని 2 in 1 western commode అంటారు. సో అర్థమైంది కదా మీకు, బేషన్లో ఎలాగైతే పాదాలు ఉంటాయో ఈ వెస్టర్న్ కమోడ్ కూడా పైన పాదాలు వస్తాయన్నమాట. చిన్నపిల్లలకు కూడా చాలా ఈజీగా యూజ్ అవుతుంది అనమాట వీళ్ళకి. అదే మామూలు కమోడ్ పెట్టామనుకోండి వాళ్ళకి యూజ్ కాదు, కాళ్ళు అందకపోవచ్చు, లేదా పాపం పైన కూర్చుంటే పడిపోవచ్చు. చిన్నగా ఉంటుంది కదా ఈ కమోడ్ అనేది ఫ్రేమ్. కమోడ్ వచ్చి 2800 అయిందండి. దీనికి ఫ్లెష్ ట్యాంక్కి మామూలు సీట్ కవర్, ఇది యాపిల్ కంపెనీ. సో చూసారు కదా ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మధ్యలో ఉన్న ఫ్లోర్ టాప్ తీసుకెళ్ళి ఈశాన్యం పెట్టామన్నమాట. అలాగే ఈ కమోడ్ కూడా కింద మామూలు ఫ్లోరింగే, దానికి సీల్ చేసి ప్యాక్ చేసాం. అలాగే సీట్ కవర్ కూడా బిగిస్తాం అనమాట. ఇది చేసిన తర్వాత వెనకాల చుట్టూరు కూడా సీల్ అయితే చుట్టాలండి. అంటే మనకి ఈ కమోడ్ పైప్ అయితే కూర్చుంటుంది కదా మనం పెట్టిన ఎల్బెన్ పైప్లో, ఆ చుట్టూరు కూడా ఎప్పుడు కూడా ఎంసీల్ ప్యాక్ చేయాలి. లేదంటే కొంతమంది ఏంటంటే కంగారులో చుట్టూరు ప్యాక్ చేయడం మర్చిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ సెప్టిక్ ట్యాంక్లో ఉన్న ఎయిర్ అంతా కూడా ఆ బాత్రూమ్కి వచ్చేయడం, చుట్టుపక్కల కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. సో ఈ వీడియో మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి.
అలాగే మీకు ఎక్కడైనా ఏమైనా నేను చెప్పింది కరెక్ట్ అనిపించిందా, ఏమైనా తప్పు అనిపించిందా అయినా పర్వాలేదు, కామెంట్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తా.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.